ఓకేనా సోదరా? ఆ ఫ్యాన్ బంద్ చేయి. మీడియా మిత్రులకు నమస్కారం. ఈ ప్రత్యేక పత్రికా సమావేశంలో పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారు, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, వివేక్ వెంకటస్వామి గారు, వాకిటి శ్రీహరి గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మేడిపల్లి సత్యం గారు. ఈ పత్రికా సమావేశంలో ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ప్రకటించడము తెలుగు ప్రజలకు, ముఖ్యంగా తెలంగాణ ప్రజల యొక్క గౌరవ ప్రతిష్టలను పెంచింది. ఈరోజు దేశ రాజకీయాలలో ఒక పక్కన రాజ్యాంగాన్ని మార్చాలి, రిజర్వేషన్లను రద్దు చేయాలి, ఎన్నికల్లో నెగ్గాలి అంటే ఎన్నికల కమిషన్ను కూడా దుర్వినియోగపరిచి బ్రతికున్న ఓటర్లను చనిపోయినట్టుగా, లేని ఓటర్లను ఉన్నట్టుగా నమోదు చేసి ప్రజాస్వామ్య ప్రక్రియను అపహాస్యం చేస్తున్న ఎన్డీఏ ఒక పక్కన, మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో సాధించుకున్న ప్రజాస్వామ్యం, శాంతియుతంగా ప్రపంచాన్నే జయించవచ్చు అని ఆదర్శంగా నిలబడిన మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగాన్ని రక్షించడం, రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించడం, రాజ్యాంగబద్ధమైన సంస్థల్ని పరిరక్షించడం ఇండియా కూటమి ఈరోజు ఇంకొక పక్కన. అందుకే రాజ్యాంగ వ్యతిరేకులైన, రాజ్యాంగాన్ని రద్దు చేయాలని కుట్రలు చేస్తున్న వాళ్లను ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓడించడానికి ఇండియా కూటమి రాజకీయ పార్టీలకు అతీతంగా, రాజకీయాలతో సంబంధం లేని ఒక వ్యవసాయ రైతు కుటుంబంలో జన్మించిన తెలంగాణ బిడ్డ, ఉస్మానియా యూనివర్సిటీ పట్టభద్రుడు, తెలంగాణ హైకోర్టు జడ్జిగా, ఇతర రాష్ట్రాలలో చీఫ్ జస్టిస్గా, సుప్రీంకోర్టు జస్టిస్గా సుదీర్ఘకాలం సేవలను అందించి రాజ్యాంగాన్ని పరిరక్షించడమే కాదు, రాజ్యాంగ నిపుణుడిగా పేరుగాంచిన జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఈరోజు అభ్యర్థిగా ప్రకటించడం మనందరికీ గర్వకారణము. ఈరోజు వారిని గెలిపించవలసిన బాధ్యత ప్రతి తెలుగువాడి మీద ఉన్నది. దేశ రాజకీయాలను ప్రభావితం చేయగలిగిన, దేశ ఆర్థిక వ్యవస్థను ప్రపంచంతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దిన పివి నరసింహారావు గారి తర్వాత మళ్ళీ తెలంగాణ ప్రాంతానికి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించడం మనందరికీ గర్వకారణము. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇండియా కూటమి రాజకీయాలకు అతీతంగా న్యాయ నిపుణుడు, న్యాయ కోవిదుడు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని అభ్యర్థిగా ప్రకటించడంతో రాజకీయాలకు అతీతంగా మనందరము ఏకం అవ్వాల్సిన సందర్భము. అందుకే ఈరోజు Telugu Desam party, Y S R party, B R S party, M I M party, అదేవిధంగా ఉభయ రాష్ట్రాలలో ఉన్న బీజేపీ రాజ్యసభ, లోక్సభ మెంబర్స్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, తెలుగువాడికి దక్కిన గౌరవం జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించడం. అందుకే మనందరం కలిసికట్టుగా నలభై రెండు మంది లోక్సభ సభ్యులు, పద్దెనిమిది మంది రాజ్యసభ సభ్యులు, ఉభయ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళందరం ఒక తాటి మీదకి వచ్చి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గెలుపులో భాగస్వాములు కావాలి. జస్టిస్ సుదర్శన్ రెడ్డిని గెలిపించవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని, చంద్రశేఖరరావు గారిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని, ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ గారిని, అదేవిధంగా ఉభయ కమ్యూనిస్టు పార్టీలు ఈ రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం లేకపోయినా ఇతర రాష్ట్రాలలో కమ్యూనిస్టు ప్రాతినిధ్యం ఉన్నది కాబట్టి ఆయా పార్టీలను కూడా తెలుగు వాళ్ళుగా మన వాళ్ళు సంప్రదించి మద్దతు కూడగట్టి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి గెలుపు కోసం పని చెయ్యాలి. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి గెలవడము ఇప్పుడు అవసరం. ఎందుకంటే రాజ్యాంగాన్ని పరిరక్షించాలంటే న్యాయ నిపుణులు, న్యాయ కోవిదులు రాజ్యాంగాన్ని ప్రజలకు ఆ స్ఫూర్తిని అందించడానికి ఉపరాష్ట్రపతిగా ఉంటే ఇది దేశ ప్రజలకు ప్రయోజనం చేకూరుతుంది, ప్రజాస్వామ్యం కాపాడబడుతుంది. అందుకే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి రాజకీయాలకు అతీతంగా మనందరం ఏకమై జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. వారికి మద్దతు ఇవ్వవలసిందిగా ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఉన్న రాజకీయ పార్టీలను, వాటి నాయకత్వాన్ని ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫున, మంత్రివర్గం తరఫున వారందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
మీదేనా అండి ప్రపోజల్?
అంటే మీరు ఓన్లీ ఓపెన్ ఓపెన్ అపీల్ చేస్తారా?
మీదేనా అండి సీఎం గారు?
ఏమన్నా ప్రతిపక్ష పార్టీల నేతల్ని కలిసి విజ్ఞప్తి చేస్తారా?
సీఎం గారు సీఎం గారు ప్రపోజల్ మీదేనా అంటున్నా. సుదర్శన్ రెడ్డి గారి ప్రపోజల్ మీదేనా?
ఇండియా కూటమి ప్రతిపాదన ఇది, రాజకీయ పార్టీలకు అతీతంగా ఇండియా కూటమి,
అంటే మన తెలుగువాడు కదా, అంటే మన తెలుగు అంటే మన తెలుగువాడు కదా అని అడగడం
సార్, ఇప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ మద్దతు అడుగుతారు, బీఆర్ఎస్ మద్దతు అడుగుతున్నారు కదా.
ఇండియా కూటమి తరఫున
ఈ ఒకప్పుడు ఒకప్పుడు మీరు ఆ ఇంటి కాకి ఈ ఇంటి మీద వాళ్తేనే కాల్చి చంపుతా అన్నారు.
అన్ని రాజకీయ పార్టీలను అడుగుతున్నాం.
ఇప్పుడు మళ్ళీ ఆ ఇంటి కాకి ఈ ఇంటి మీద ఎట్లా వాళ్తుంది?
ఇది ఇండియా కూటమి, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కాదు. అందుకే మీకు మొట్టమొదటి ఓపెనింగ్ రిమార్క్స్లోనే చెప్పిన, జస్టిస్ సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి కాదు, కాంగ్రెస్ పార్టీ సభ్యుడు కాదు, కాంగ్రెస్ పార్టీ ఒకటే ప్రతిపాదించిన అభ్యర్థి కాదు. ఇండియా కూటమి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి న్యాయ నిపుణుడు, న్యాయ కోవిదుడైన జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ప్రతిపాదించారు. వారికి ఏ రాజకీయ పార్టీతో సంబంధం కానీ, అనుబంధం కానీ, సభ్యత్వం కానీ లేదు. పార్టీలకు అతీతంగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించాల్సిన బాధ్యత ప్రతి తెలుగువాడి మీద ఉన్నది. అందుకే ఈరోజు తెలుగు భాషను ప్రాచీన భాషగా గుర్తించాలనుకున్నప్పుడు అందరం ఏకమైన. అంతెందుకు, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ పార్టీ పివి నరసింహారావు గారిని దేశ ప్రధానమంత్రిగా చేసి ఉప ఎన్నికలకు నంద్యాలలో పోటీ పడినప్పుడు ఆనాడు గంగుల ప్రతాప్ రెడ్డి గారు రాజీనామా చేసి పివి నరసింహారావు గారు నంద్యాల ఎంపీగా ప్రతిపాదించినప్పుడు పెద్దలు నందమూరి తారక రామారావు గారు ముందుకు వచ్చి ఒక తెలుగువాడి దేశ ప్రధానమంత్రి అవుతున్నాడు అంటే అది మనందరికీ గర్వకారణము. ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా పోటీ పెట్టడం లేదు, అందుకే పివి నరసింహారావు గారిని గెలిపించండి అని చెప్పి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ముందుకు వచ్చిండ్రు. సిద్ధాంతపరంగా వైరుధ్యం ఉన్న కాంగ్రెస్, తెలుగుదేశం ఆనాడు ఎన్టీ రామారావు గారు పివి నరసింహారావు గారికి సంపూర్ణమైన మద్దతును పలికి వారి గెలుపుకు పూర్తిగా సహకరించి రాజకీయ విజ్ఞతను ప్రదర్శించారు. ఈరోజు తెలుగు వాళ్ళందరూ కూడా ఎన్టీ రామారావు గారిని ఆదర్శంగా తీసుకొని రాజకీయ విజ్ఞతను ప్రదర్శించి ఒక తెలుగువాడు ఉపరాష్ట్రపతి అయ్యే అవకాశం వచ్చింది. ఈనాడు వారు ఉపరాష్ట్రపతిగా నెగ్గితే భవిష్యత్తులో వారు రాష్ట్రపతి అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. మళ్ళీ నీలం సంజీవరెడ్డి తర్వాత, పివి నరసింహారావు గారి తర్వాత తెలుగు రాష్ట్రాల నుంచి ఒక గొప్ప అవకాశం మన అందరికీ గౌరవం దక్కే అవకాశం ఉంది. అందుకే ఈరోజు మనందరం ఈ చర్చలు, మీరు అడిగే ప్రశ్నలు, చర్చలు ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినవి కాబట్టి ఈరోజు వివాదాలకు సంబంధించిన ప్రశ్నల కంటే విజ్ఞతతో కూడుకున్న విధానంతో మనందరం ముందుకు వెళ్ళాలి. మనందరం కూడా విజ్ఞత ప్రదర్శించాలి. మనందరం ఏకమై ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. ఈరోజు రాజ్యాంగాన్ని పరిరక్షించాలి అంటే రాజ్యాంగ నిపుణుడు, న్యాయ కోవిదుడు ఉపరాష్ట్రపతికి ఉంటే అందరికీ గౌరవంగా ఉంటుంది, ఈ దేశానికి అంతిమంగా మేలు జరుగుతుంది. కాబట్టి వివాదాస్పదమైన ప్రశ్నలు కానీ వివాదాస్పదమైన అంశాలకు ఈరోజు పత్రికా సమావేశంలో తావు లేదు. అందుకే పాత్రికేయ మిత్రులకు కూడా నా విజ్ఞప్తి, మీ ఆలోచనలు ఏవైనా ఉన్నా మీ భిన్నాభిప్రాయాలను కూడా పక్కన పెట్టి మీరందరూ కూడా కలిసికట్టుగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
ప్రభుత్వం పక్షాన కానీ పార్టీ పక్షాన కానీ వాళ్ళందరికీ లేఖలు రాసి మద్దతు కోరడమా, లేదంటే కలిసి వ్యక్తిగతంగా కలిసి మద్దతు కోరడమా?
ఖచ్చితంగా మీ అందరి సూచన ఏ రకంగా ఉంటే ఆ రకంగా ముందుకెళ్తాం. ఏదైనా తెలుగు వాళ్ళందరినీ కూడగట్టడమే మా అందరి యొక్క ఉద్దేశము. మీరిచ్చే సూచనలు తీసుకొని ఇంకా మంచి కార్యాచరణ మీరు ఏదైనా ఇప్పుడు ఫస్ట్ రియాక్షన్ ఇది, క్యోంకి आज उपराष्ट्रपति चुनाव में एक किसान परिवार तेलंगाना छोटे गांव से, खुद के गांव में पाठशाला नहीं है तो अगले गांव में जाकर पढ़ाई लिखाई करके उस्मानिया यूनिवर्सिटी से लॉ ग्रेजुएट बनकर हाई कोर्ट जज ऑफ आंध्र प्रदेश, Goa Lokayukta chairman, supreme court justice तक एक तेलंगाना किसान का लड़का उतना दूर पहुंच गए। आज India alliance justice Sudarshan Reddy को अपने तरफ से उम्मीदवार बनाए। इसीलिए आज हमारे कैबिनेट और कांग्रेस पार्टी तेलंगाना के जनता के ओर से और तेलुगु जाति के तरफ से हमारे गुजारिश ये है कि Telugu Desam, Janasena, Y S R, B R S and M I M सब राजनीतिक दल नेता लोगों से एक ही गुजारिश है, हम सब लोग इकट्ठा होकर जस्टिस सुदर्शन रेड्डी जीतने के लिए कोशिश करना, क्योंकि पीवी नरसिंह राव जी के बाद ऐसा मौका नहीं मिला तेलंगाना की ओर से। इसीलिए आज इंडिया अलायंस के उम्मीदवार कोई राजनीतिक दल से उनका कोई लेना देना नहीं है, वो लीगल एक्सपर्ट, कॉन्स्टिट्यूशनल एक्सपर्ट, लगातार देश के लिए सेवा किए। ऐसे जस्टिस सुदर्शन रेड्डी को आज के तारीख में हम सब लोग मिलकर मदद देने का जरूरत है। जिस दिन पीवी नरसिंह राव जी इस देश के प्रधानमंत्री बने, उस दिन तेलुगुदेशम पार्टी अध्यक्ष एन टी रामाराव जी ने नंद्याल बाई इलेक्शन चुनाव में किसी उम्मीदवार को खड़ा नहीं किए, क्योंकि एक तेलुगु प्राइड पीवी नरसिंह राव इस देश के प्रधानमंत्री बने तो हमारे सबका विकास, हमारा सबका सबका पहचान। इसीलिए उस दिन जो एन टी रामाराव ने जो निर्णय लिया, पीवी नरसिंह राव जी को मदद किए, आज भी तेलंगाना की ओर से मेरे एक ही गुजारिश है, justice Sudarshan Reddy non political, non controversial and legal expert, हम सब लोग उनको मदद देना, आने वाले चुनाव में उनको जिताने के लिए मैं गुजारिश कर रहा हूं।
मुख्यमंत्री जी मुख्यमंत्री जी एक सवाल है, आप विपक्ष के लोगों का ये कहना है कि एक तरफ तो तेलंगाना कांग्रेस और तेलंगाना की सरकार बयालीस परसेंट आरक्षण के लिए दिल्ली से हैदराबाद एक की हुई है, दूसरी तरफ जो एन डी ए के कैंडिडेट हैं वो भी ओ बी सी हैं, तो क्यों नहीं समर्थन कर रहे?
సార్, తెలుగు రాష్ట్రాల బీజేపీ
प्रमोद जी अच्छा सवाल किए। जब कांग्रेस पार्टी तेलंगाना में जाति गणना किए, जाति गणना के independent expert committee chairman is justice Sudarshan Reddy. उनके सुझाव से हम लोग बयालीस परसेंट रिजर्वेशन कैबिनेट में पास किए और असेंबली में भी चर्चा किए, पास किए। वो दो बिल आज राष्ट्रपति जी का ने पेंडिंग है। दूसरी तरफ जो एन डी ए संविधान के खिलाफ, संविधान को बदलने के लिए, आरक्षण को हटाने के लिए ओ बी सी रिजर्वेशन बयालीस परसेंट रोककर ओबीसी को अन्याय करने के लिए जहां पर कोशिश कर रहा है, उनके उम्मीदवार राधा कृष्णन, मगर Justice Sudarshan Reddy independent expert committee chairman for O B C reservation, उनका जाति नहीं है, उनका निर्णय ओबीसी पक्ष में है। इसीलिए आप आप सब लोगों से, जितने लोग ओबीसी के पक्ष में खड़ा कर रहना चाहता है, सुदर्शन रेड्डी के साथ जोड़ना है, क्योंकि Sudarshan Reddy ji independent experts committee chairman, he has done lot of efforts for O B C reservation to increase up to forty-two percent. He has given all those suggestions, education, employment, political reservation, ये सब चीजों के लिए सुदर्शन रेड्डी ने मदद की। वो official independent experts committee chairman, इसीलिए कांग्रेस पार्टी वो इंडिपेंडेंट एक्सपर्ट कमिटी चेयरमैन आज भी is expert, is legal expert, is constitutional expert, इसीलिए हम लोग उनको उम्मीदवार खड़ा किए, इसीलिए हम सब लोग उनको मदद दे रहे हैं। राधा कृष्णन जी अगर जीत गए तो ओबीसी को अन्याय हो जाएंगे, बयालीस परसेंट रिजर्वेशन मिलने मिल, सोच भी नहीं सकते। मगर वही सुदर्शन रेड्डी अगर वाइस प्रेसिडेंट बन गए तो हमारे बयालीस परसेंट मिलने वाले। इसीलिए सबसे ज्यादा लाभ ओबीसीओ को सुदर्शन रेड्डी जीत में है। इसीलिए प्रमोद जी, आप सब लोग इकट्ठा होकर इस बार हमको मदद देना है।
సీఎం గారు, సీఎం గారు ఢిల్లీలో మీ పార్టీ ఎంపీలు తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కోసం ధర్నా చేస్తున్నారు. ప్రియాంక గాంధీ కూడా ఈ రోజు ర్యాలీలో పాల్గొన్నారు.
ఈ రోజు దీనికే పరిమితం అవుతుంది రాములు గారు. ఆశీష్ जी,
सर, आप क्या अभी जैसे आपने पार्टीज का नाम लिया, नेबरिंग स्टेट की party Y S R Congress party, T D P, क्या आप उनके नेता, उनको अध्यक्ष को फोन करेंगे, उनको कन्विंस करने की कोशिश करेंगे, और किन पॉलिटिकल पार्टीज के लीडर्स को आप कांटेक्ट करेंगे, आप उनको अपने पक्ष में वोट करने की अपील करेंगे? क्योंकि वाई एस आर कांग्रेस पार्टी ने एनडीए के पक्ष में अपना समर्थन जताया है, टीडीपी ऑलरेडी एनडीए के पक्ष में है, आप उनका नाम ले रहे हैं, तो क्या उनको फोन कर कर आप कन्विंस करने की कोशिश करेंगे?
इक्कीस तारीख सुदर्शन रेड्डी जी का नॉमिनेशन है। नॉमिनेशन होने के बाद हम लोग सबसे दिल्ली से सुझाव लेंगे। इंडिया गठबंधन क्या करना चाह रहा है कि इंडिया गठबंधन सुझाव लेके हम आगे रास्ता निकालेंगे।
సార్, ఇండియా ఇండియా కూటమికి ఇండియా కూటమికి సంఖ్యాబలం ఉన్నట్టు మీరు భావిస్తున్నారా? నంబర్స్ ఉన్నాయా వాళ్ళకు?
ఆత్మ ప్రబోధానుసారము ఓటేయండి అని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు ఆత్మ ప్రబోధానుసారము రాజ్యాంగాన్ని రక్షించాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా సుదర్శన్ రెడ్డి గారు గెలుస్తారు. ఈరోజు సుదర్శన్ రెడ్డి గారి గెలుపు రాజ్యాంగం పరిరక్షించబడుతుంది. ఎన్డీఏ ఒకవేళ గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చడమే కాకుండా రిజర్వేషన్లను కూడా రద్దు చేస్తారు. అది వేగంగా అమలు జరుగుతుంది. అందుకే ఈరోజు ఇండియా కూటమి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంది, అందరి మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తుంది.
రెండు జాతీయ పార్టీలు ఈ ఘోష్ కమిషన్ మీద స్టే విధించాలని హైకోర్టును ఆశ్రయించారు కేసీఆర్.
नेता है।
ఇప్పుడు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి రాజ్యాంగానికి సంబంధించినవి మాట్లాడుకుందాం.
एक सवाल मेरा ये कि जिस तरीके से दक्षिण भारत में आप सभी एकजुट होकर नेता खड़े थे कि हमारे साथ जो है विवक्षता हो रही है, हम लोगों को अलग किया जा रहा है, और इस तरीके से जब आप सब लोग एक साथ बैठे थे एक मंच पर, लेकिन आज आप देखते हैं कि दो अलग अलग दक्षिण भारत के दो नेता खड़े हो रहे हैं उपराष्ट्रपति पद के लिए। आपको नहीं लगता कि दक्षिण भारत की राजनीति में कहीं ना कहीं बंटवारा या फिर जो है आपको लगता है कि डिवाइड हो रहा है?
नहीं, ऐसा नहीं है, क्योंकि दक्षिण भारत से जो भी प्रतिनिधि बनने वाले वो इंडिया पक्ष में रहना है, क्योंकि आज दक्षिण भारत को विभाजन करने में भाषा पे और प्रांत के नाम पे जो विभाजन करने वाले उनके खिलाफ लड़ रहे हैं। हम देश को जोड़ने के लिए कोशिश कर रहे हैं, क्योंकि आज आप चुनाव में देख रहे हैं, इलेक्शन कमीशन का एटीट्यूड भी आप देखें तो महाराष्ट्र में चार महीने में एक करोड़ वोट जमा कर दिए, बिहार में अभी चुनाव है, कुछ कम पचपन लाख वोट निकाल दिए। तो ऐसे समय पर जो संविधान को बचाने वाले हैं उनके साथ में जोड़ना है। ये नॉर्थ साउथ के मामला नहीं है, ये संविधान की मामला है, संविधान को आगे लेकर जाना है। इसीलिए हम लोग ये हमारा सब सबसे एक ही गुजारिश है, इंडिया गठबंधन बंगाल में है, दिल्ली में है, गुजरात में भी है, सब जगह में है। तो ये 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 सवाल नॉर्थ और साउथ का नहीं है, ये सवाल ऐसे है कि संविधान बचाने वाले, संविधान को हटाने वाले के बीच में ये चुनाव है।
तेलंगाना वर्सेस तमिलनाडु है?
नहीं नहीं, ये तेलंगाना वर्सेस तमिलनाडु नहीं है, संविधान को बचाने वाले, संविधान को हटाने वाले दोनों के बीच में ये चुनाव लड़ाई हो रहा है।
तेलुगु वाले तेलुगु वाले पूरे कॉन्स्टिट्यूशन बचाने के उसमें।
सर, आप टी डी पी और जनसेना को अपील कर रहे हैं कि सुदर्शन रेड्डी जी को सपोर्ट करें, लेकिन आज सुबह नारा लोकेश जी जो है वो सी पी रामाकृष्ण जी को मिले थे और उन्होंने एन डी ए को सपोर्ट किया है।
जब तक तो जस्टिस सुदर्शन रेड्डी का नाम डिक्लेयर नहीं हुए, जब, जब मल्लिकार्जुन खड़गे जी अनाउंस करने के बाद ये सब सारे हो रहे हैं। इसीलिए हम लोग क्यों अभी इमरजेंसी प्रेस मीट लगाए, इसीलिए अभी वोट बहुत दूर है। अभी जो मदद दी है अभी तेलंगाना के लिए और तेलुगु के लिए एक प्राइड है, इसीलिए वो लोग फिर रीअसेसमेंट कर ले के वो उनका एसोसिएशन जहां पर भी हो, ये चुनाव नॉन पॉलिटिकल के वोटिंग के लिए हम मांग रहे हैं।
సరే, తెలుగు ఫిలాసఫీ ఆత్మ ప్రబోధ సిద్ధాంతం ఆంధ్రప్రదేశ్ లో వర్కౌట్ అవుతుందా?
हाँ?
తెలుగు సిద్ధాంతము, ఆత్మ ప్రబోధ సిద్ధాంతం ఆంధ్రప్రదేశ్ లో వర్కౌట్ అయితే నమ్మకం.
దేశమంతా వర్కౌట్ కావాలనుకుంటున్నాం. ఒక ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వెళ్ళినావు? నమస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కూడా పోయిందా? మొత్తం దేశంలోనే ఆత్మ ప్రబోధానుసారం ఓటేయమని విజ్ఞప్తి చేస్తున్నాం.
Sir, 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 can I ask a question?
Yes, please.
Sir, this is proposed Went from you or the proposal came from the, for the appointment of Sudarshan Reddy?
Which one? This is India Alliance proposal. This is not from Congress party.
No, but I, but he is from Telangana, so obviously you might have played some role in it.
Yes, I, I wanted to appreciate India Alliance. Why? Because they have given an opportunity to contest as a Vice President of India from Telangana. He, he is our pride. So I wanted to appreciate uh, India Alliance.
Sir, మీరు last time Bandaru sir, C M గారు, Bandaru
They might have थोड़े दिन के पहले They might have considered few names, no, sir. This particular Sudarshan Reddy's name was forwarded by uh, Congress, sir, Telangana.
He, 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 he doesn't have any membership in Congress party. He is a common candidate for India Alliance.
Sir last time sir
Yes.
గత అనుభవం ఒకటి ఉంది. తెలుగు వారే ఒకే రాష్ట్రం నుంచి రాష్ట్రపతికి పోటీ పడ్డప్పుడు మీరన్న ఆత్మ ప్రబోధంతో ఓటేసినప్పుడు ఆత్మ ప్రభావంతో వివేకి రాజీవ్ రెడ్డి గారు ఒకే రాష్ట్రం నుంచి తెలుగు వాళ్ళు,
V V Giri గారు గెలిచిండ్రు. ఎస్, అవును
తమిళనాడులో కూడా అదే చెప్తారు కదా.
సౌత్ కాకుండా ఒకే రాష్ట్రం నుంచి కూడా జరిగింది నా అనుభవం.
అవును, కరెక్ట్. అందుకే ఒక ప్రత్యేకమైన సందర్భం ఇది. ఈ ప్రత్యేకమైన సందర్భంలో ప్రత్యేకమైన నిర్ణయాలు, ప్రత్యేకమైన ఫలితాలు వస్తాయి. మీ అందరు కూడా మద్దతు ఇవ్వాలి అనేది వివాదాలకు అతీతంగా మీ అందరు మద్దతు ఇవ్వాలి.
సార్ సార్ ఈ ప్రపోజల్ తర్వాత మీరు సుదర్శన్ రెడ్డితో మాట్లాడారా?
sir C M గారు
ఈ ప్రపోజల్ తర్వాత సుదర్శన్ రెడ్డి గారితో మాట్లాడారా?
సార్
ఆయన రెస్పాన్స్ ఎలా ఉంది?
సార్
ఆయన ఏమంటారు?
ఇక వారి రెస్పాన్స్ వారే చెప్తారు. ఇప్పటి వరకు మా విజ్ఞప్తి వరకే పరిమితం అవుదాం.
సీఎం గారు సార్ సార్ సీఎం గారు మీరు బండారు దత్తాత్రేయ ఓబీసీ అతన్ని వైస్ ప్రెసిడెంట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు రాజీనామా టైంలో. ఇప్పుడు ఓబీసీ క్యాండిడేట్ బీజేపీ ఉంటే ఎందుకు అపోజ్ చేస్తున్నారు?
శ్రీకాంత్, ఇప్పుడు మీరు నేను చెప్పింది విననట్టు ఉన్నారు. మేము తెలంగాణ రాష్ట్రంలో మొత్తం జనాభా లెక్కలేసి బలహీన వర్గాల లెక్కలు తేల్చి బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్స్ కమిటీ సూచన మేరకు. ఆ ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ కమిటీ చైర్మనే జస్టిస్ సుదర్శన్ రెడ్డి. ఆయన బలమైన బలహీన వర్గాల గొంతుక. ఈరోజు ఎన్డీఏ ప్రతిపాదించిన అతను రాజ్యాంగానికే వ్యతిరేకం. రాజ్యాంగాన్ని మార్చాలని, రిజర్వేషన్లు రద్దు చేయాలని, నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్న బిల్లులను అడ్డుకుంటున్న మోడీ ప్రతినిధి. సో బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి, బలహీన వర్గాలకు అండగా నిలబడే వ్యక్తి. సో బలహీన వర్గాలకు అండగా నిలబడే వ్యక్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి. రీసెంట్గా ఆయన ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్స్ కమిటీ చైర్మన్గా బలహీన వర్గాలకు విద్యలో, ఉద్యోగాలలో, రాజకీయాలలో ఏ విధమైన రిజర్వేషన్లు అందించాలనో ఒక గొప్ప సూచన చేసిన వ్యక్తి. కాబట్టి బలహీన వర్గాల పక్కన నిలబడ్డ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు పక్కన నిలబడడం అనేది మనందరి యొక్క నైతిక ధర్మము.
సార్, తెలంగాణ వాసిగా తెలంగాణ వాసిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని ఇండియా కూటమి ప్రకటించడం మీ మీద
పెద్ద బాధ్యత పెట్టినట్టే. దానికి ఎలాంటి ప్రణాళికతో మద్దతు కూడగట్టే ప్రక్రియ చేస్తారు?
ఇగో ఇదే ప్రణాళిక. అందరు ఇంతమందిని కూడగట్టి ఈరోజు మీ అందరి దగ్గరకు వచ్చి మొదటి విజ్ఞా మిమ్మల్ని విజ్ఞప్తి అప్పీల్ చేయడం ద్వారా ఈరోజు మొదటి అడుగు ముందుకు వేసినాం.
అప్పీల్.
అందుకే ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయలే, ఎంబడే నిర్ణయం తీసుకొని ముందుకు వచ్చేసినాం.
మీరు వివిధ పార్టీలను ప్రపోజ్ చేశారు కదా, మీరు ఒకరు వేయండి, వాళ్ళందరినీ నేరుగా మీరు కలుస్తారా లేకపోతే ఇండియా కూటమి ప్రతినిధులతో కలిపి మీరు అంతా కలుస్తారా?
ఇప్పుడు ఇరవై ఒకటి తారీఖు రోజు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి నామినేషన్ ప్రక్రియ పూర్తవుతుంది. ఆ తర్వాత ఇండియా కూటమిలో కూర్చొని చర్చించుకొని భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండాలనో అందరి సలహా సూచనలు తీసుకొని ముందుకు వెళ్తాం. మొట్టమొదటి ప్రయత్నంగా మన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాం, మనందరం ఒకటిగా ఉందాం, మన వాడిని గెలిపించుకుందాం. సింపుల్. దీంట్లో ఇంకా వేరే శశభిషలకు తావులేదు. ఎన్టీ రామారావు గారిని ఆదర్శంగా తీసుకొని ఆనాడు పివి నరసింహారావు గారి దేశ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఉప ఎన్నికలలో నంద్యాలలో ఎన్టీ రామారావు గారు ఒక స్ఫూర్తిని, రాజకీయ స్ఫూర్తిని, విజ్ఞతను ప్రదర్శించి పివి నరసింహారావు గారిని గెలిపించారు. ఈరోజు ఎన్టీ రామారావు గారిని స్ఫూర్తిగా తీసుకుని అందరూ కలిసికట్టుగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.